మేడ్చల్ జిల్లా మేడ్చల్ పట్టణంలో బయటపడిన త్రీక్రిక్ స్కూల్ నిర్వాకం. ముప్పై వేల ఫీజు బకాయి ఉందని పాఠశాల చదివే పిల్లాడిని తిరిగి ఇంటికి పంపించారు వైనం. విద్యార్థిని తల్లిదండ్రులు పాఠశాలకు వస్తున్నారని తెలిసి బైక్పై ఇంటికి పంపే ప్రయత్నం చేశారు. నాలుగో తరగతి చదువుతున్న సూర్యాంశ్ సింగ్ తండ్రి పాఠశాల యాజమాన్యంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మధ్యాహ్నం మూడున్నర గంటలకు పాఠశాల పూర్తయిన సాయంత్రం ఆరు గంటల వరకు పాఠశాలలోని విద్యార్థి ఉంచుకున్న వైనం. అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్.
నేను మేచి ఇక్కడ కాదులే అన్న, నాది గండి మైసమ్మ.
నేను చెప్తున్నా, చెప్తున్నా.
అదే నేను ఇప్పుడు మీరు వచ్చేవాడికి ఏందా అని చూస్తున్నా అంతే. ఏమైంది? మళ్ళీ చేస్తాలే ఉంటారా అన్న? మీ బాబా
తమ్ముడు ఏమైంది?
क्यों मैं बोला मैं बोला ना मैं आ रहा हूँ,
हाँ,
छोटू
क्यों कट गया?
ये अंकल बोले कि ये मैं आपको छोड़ देता हूँ।
छोटू क्या हुआ?
సైడ్కి పెట్టండి, బస్ వస్తుంది
बस में नहीं बैठा
नहीं,
సైడ్.
क्यों क्यों
पूरा बोल, क्यों नहीं बैठा बताओ बताओ।
क्योंकि ये वो बोले कि ये अभी आपका फीस नहीं भरा है इसलिए।
कैसा फीस, कै का फीस
ये वो बस फीस पता नहीं, पापा को बोले।
कितना भरने के लिए बोला आपको? తెలుగు ఆతే आपको?
हाँ आता है।
తెలుగులో చెప్పు ఏమైందో.
आ, आ, ब, आ, वो क्या बोलते हैं वो
పొద్దున్న నువ్వు స్కూల్కి ఎట్లా వచ్చినావు?
బస్ వన్ not eight
ఏ బస్సు?
मैंने स्कूल बस बाहर बस बोलो।
స్కూల్ బస్లో వచ్చిన.
స్కూల్ బస్సులో ఎక్కడి నుంచి వచ్చినావు స్కూల్ బస్కి?
మేడ్చల్ టీచర్స్ కాలనీ రథంశాల
ఇప్పుడు సాయంత్రం స్కూల్ అయిపోయినాక ఏమన్నారు?
అని చెప్పిర్రు. నీ నీ ఫీజు కట్టలే బస్ ఫీజు, అందుకే నేను నీ డాడీకి కాల్ చేస్తున్నా, ఆయన వస్తాడు.
ఇంటికి పంపించలే స్కూల్లో బస్సులో. ఇప్పుడు నువ్వు ఏం చేసినావు మరి?
ఆడ కూర్చున్నా.
ఇప్పుడు మీ పేరెంట్స్ వస్తే ఏం చేసారు సారు?
ఆయన చెప్పిండు నేను డ్రాప్ చేసేస్తా ఇంటికి.
ఏం పేరు సార్ పేరు?
తెలియదు.
Already one war one one year fees లక్ష రూపాయలు నేను హాఫ్ నుంచి ముందు ఎక్కువ కట్టేసాను ఆల్రెడీ. నేను ఆల్రెడీ మధ్యాహ్నం ఫోన్ వచ్చింది నాకు స్కూల్ నుంచి. నేను ఏం చెప్పినా, రేపు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ మొత్తం బిల్లు పేమెంట్ ఎంత పెండింగ్ ఉంది మొత్తం కట్టేస్తా. వాళ్ళు ఏం చెప్పినాడో సరే ఓకే. మళ్ళీ నాలుగు గంటకి బస్లా డ్రాప్ చేయాల టైంలా నా కొడుకులా ఫోన్ చేపించి చెప్తున్నాడు, నీ కొడుకుకి నేను తీసుకోడు, బస్ కట్ ఫీజు కట్టే లేకపోతే తీసుకెళ్తా. నేనేం చెప్పినా, రేపు నాకు టైం ఇచ్చినా కదా నైన్ ఓ క్లాక్ కట్టలేకపోతే, లేకపోతే ఈరోజు డ్రాప్ చేయి, రేపు నుంచి నా కొడుకుకి తీసుకురావద్దు బస్సులా నేను ఫీజు కట్టలేకపోతే. మళ్ళీ కూడా ఇలా ఈ స్కూల్లో బంధక్ పెట్టి ఇప్పుడు చూడండి ఆరు ఆరున్నర అయింది టైము, ఇప్పుడు కూడా ఈ స్కూల్లో బంధక్ పెట్టి పట్టుకున్నాడు. నా కొడుకుకి డ్రాప్ చేయలేదు.
స్కూల్
ద ఈ స్కూల్ పేరు the creek మేడ్చల్లో.
స్కూల్ స్కూల్ ఎన్ని గంటలకు time అయిపోతుంది?
ఈ స్కూల్లో మూడున్నరకు అయిపోతుంది, నాలుగు గంటకి నా ఇంటికి ఉంటాడు. నేను నా దుకాణం తుఫ్రాను, నేను ఇక్కడ నుంచి మూడు గంట పడుతుంది నాకు రావాలకి. నా భార్య ఇంటిలో ఉంటుంది, లేకపోతే ఒక్కోసారి డ్యూటీ పోతుంది. అండ్ మూడున్నర నుంచి స్కూల్ అయిపోతే ఆరు ఆరున్నరలో ఈ స్కూల్లో, ఇప్పుడు టైం చూడండి, ఆరు ఆరున్నర ఈ స్కూల్లో బందక్ పెట్టుకున్నాడు. నేను ఆల్రెడీ రిక్వెస్ట్ చెప్పినా మధ్యాహ్నం గంటకి నైన్ ఓ క్లాక్ నేను స్కూల్ కా ఫీజు కట్టేస్తా. వాళ్ళు ఏం చెప్పినాడు, ఓకే, మళ్ళీ నాలుగు గంటకి డ్రాప్ చేయలేదు వాళ్ళు. ఇప్పుడు ఈ టైంలో కూడా ఈ స్కూల్లో బందక్ పెట్టుకున్నాడు వాళ్ళు.